నమస్తే అండి. ఏంటి సెటప్ అనుకుంటున్నారా? ఏం లేదండి, టీ తాగుతున్నాం అనమాట మార్నింగ్ టైంలో. సో ఇంకా టీ తాగుతూ అలా కొంచెం మాట్లాడుకుంటూ ఉంటామండి అని ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటాను కదా. సో నేను గ్రీన్ టీ తాగేసి ఇంకా చిక్కుడుకాయలు అనేది ఉడకబెట్టాను అనమాట. సో వాటినైతే తొక్క అదే పక్కన మనకి పీసు లాగా ఉంటుంది కదా, అది తీసేసుకోవచ్చులే కొంచెం సేపు మాట్లాడుతూ అన్నట్టు. ఇంకా రెండు పనులు అయిపోతాయి కదా, అంటే తనతో మాట్లాడేటప్పుడు ఖాళీగా ఉండే కన్నా ఇలా ఒక పని అయిపోతుంది అన్నట్టు ఇంకా అలా పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ Vlog వచ్చేసి సాటర్డే అండ్ సండే Vlog అండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి, ఓకేనా? చూడగానే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి అబ్బా. అలానే కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్లో చూడండి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడ అన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. తనతో మాట్లాడుతూ అలానే ఇవన్నీ ఒలిచేసాను, చూసారు కదా. ఇక అయిపోయాయి. ఇక అవి దీన్ని కర్రీ చేసేయడమేనమాట. ఇంకా ఈరోజు శనివారం Vlog అండి, చాలా బాగుంటుంది. నేను పూజ అనేది కూడా చేసుకుంటాను కదా, నా పూజ విధానం కూడా చూపిస్తాను, చూసేయండి. పూజ అదంతా అయిపోయాక అలా కొంచెం సేపు నేను యూట్యూబ్ పెట్టక ముందు కూడా అంతేనండి, పూజ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా స్వామిని నా కెమెరాలో అలా తీయడమేనమాట. అంటే ఖచ్చితంగా వీడియో తీయాలి, లేదంటే ఫోటో అయినా కంపల్సరీ తీస్తానమాట. నాకు అదొక అలవాటు అనమాట. చూసారా పూజ ఎలా చేశాను అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ పువ్వు అనేది జారిపోతుందండి, అందుకని మంచిగా సరి చేసి పెడుతున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకనో శనివారం వస్తే చాలు నాకు ఇంకా పూలు నిండుగా పెట్టాలి, అలానే పూజ బాగా. ఇంకొక విషయం ఏమంటే ఆ రోజు ఏకాదశి అంటండి. నాకు ఈ తిథులు వారాలు ఇవన్నీ తెలియదు, నిజంగా చెప్తున్నా, హానెస్ట్ చెప్తున్నా, నాకు ఇవన్నీ ఏమీ తెలియదండి. నాకు శనివారం సెంటిమెంటు ఇంకంతే, మంచిది, ఇంకా మంచిదా చెడా అని కాదు, శనివారమా ఓకే, ఇంకే పనైనా సరే చేసేద్దాం ఆ రోజు అన్న ఇదంతే అనిపిస్తుంది అనమాట. ఆ రోజు తెలియకుండానే నాకు ఏకాదశి అని తర్వాత తెలిసిందనమాట, ఏకాదశి అని. ఆ రోజు నేను ఒక పని అనేది చేశానండి, ఖచ్చితంగా అది మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఒక పని అనేది ఏం కాదులేండి, ఏమంటే ఒకటి నేను ఓపెన్ చేశాను అనమాట. సో అది మీతో డెఫినెట్లీ మీతో షేర్ చేసుకోవాలి. కాకపోతే అది వాడిన తర్వాత రివ్యూ ఎలా ఉందనేది ఇద్దామన్నట్టు నేను ఇంతవరకు మీతో రివీల్ చేయలేదు, కానీ అది ఖచ్చితంగా చెప్తానండి దాని గురించి. ఆ రోజు నాకు తెలియకుండానే ఏదైనా నేను నా స్వామి దగ్గర పెట్టకుండా చేయను కదా, అలా స్వామి దగ్గర పెట్టి ఆశీర్వాదాలు తీసుకొని స్టార్ట్ చేశాను అన్నమాట.
హాయ్ అండి, ఈ కేక్ చూసారు కదా ఎంత బాగుందో. ప్యాకింగ్ కానివ్వండి, ఇట్లా చక్కగా చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ప్యాకింగ్కి మాత్రమే బాగుందండి, టేస్ట్ అయితే అస్సలు బాగాలేదనమాట. ఇది మా ఇంటికి మా చుట్టాలు వచ్చారనమాట. వస్తూ వస్తూ పాపం వాళ్ళు తెచ్చారు. పాపం వాళ్ళకైనా తెలియదు కదా అంటే లోపల ఎలా ఉంటుందంటే బాక్స్ ఇలా ప్యాకింగ్ ఇలా ఇదిగోండి ఇలా ప్యాకింగ్ అనేది వచ్చిందనమాట. సో ఇలా ప్యాకింగ్ వచ్చిన దానిలో ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు కదా. అయితే కొంచెం అంటే కొంచెం అలా తీసుకొని తిన్నామండి. ఒక రకమైన స్మెల్లు, అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. అంటే ఎక్స్పైర్ అయిపోతే కనుక మనకి ఫుడ్ ఎలా ఉంటుంది అంటే టేస్ట్ వైజ్గా అయితే చాలా అంటే చూడండి, మనం అలా పీస్లా తీసుకోవాలన్నా రావడంలా ఇలా తుంపులు తుంపులుగా అయిపోవడము అస్సలు బాగాలేదండి. అదే ఒక్కొక్కసారి అంటారు డబ్బు పెట్టినా కానీ శని పట్టింది అన్నట్టు అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనమేమంటే కొంచెం రిచ్గా ఉంది, ప్యాకింగ్ బాగుంది, టేస్ట్ బాగుంటుంది అని అనుకుంటాము, కానీ అలా ఏముండదండి. ఇలాంటి అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనైతే షేర్ చేశాను. ఎవరు తప్పుగా అనుకోకండి. ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లోనే వేస్తాను నేను. ఇంకా పిల్లలు కూడా తిన్న హెల్త్ బాగుండదండి ఇది, అందుకని పడేస్తున్నాను అనమాట. సో ఇలా చెప్పానని ఏమనుకోకండి, ఎందుకనో మీతో షేర్ చేయాలనిపించింది ఈ వీడియోని, అందుకని తీశాను. ఇది వచ్చేసి శనివారం రోజండి. శనివారం అంటేనే ఇంకా మా ఇంట్లో మ్యాక్సిమం సాయంత్రం పూట చపాతీ ఉంటుందండి, అంటే డిన్నర్లోకి. ఇంకా చపాతీ కర్రీ అనేది చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మీతో షేర్ చేశానులే అని చెప్పేసి ఇంకా క్లియర్గా ఏం చూపించట్లేదండి. ఇంకా దీనిలో నేనైతే కొంచెం క్యారెట్, అలానే ఆలు, ఉల్లిపాయ ఇవి ఎక్కువ వేసేసి చేసేస్తాను అనమాట. చాలా మంచిది కదా క్యారెట్ కూడా. ఇంకా కుర్మా అనేది, ఆలు కుర్మా అనేది చేసిన తర్వాత ఇంకా చపాతీస్ అవన్నీ కూడా, కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఆ రోజైతే. ఎందుకనో తెలీదు భలేగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఫైనల్లీ నాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా చెప్పాను కదండి మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో షేర్ చేసుకున్నానండి అనేసి. ఇంకా నేను ఇక్కడైతే కర్రీ ఎలా చేయాలి ఏంటనేది చూపించలేదు, జస్ట్ నేను ఆ రోజు చేసిన పని మాత్రమే చూపిద్దామన్నట్టు తీసాను అనమాట ఈ వీడియో. ఇంకా కర్రీ అనేది వేడి వేడిగా ఉంది, అలానే చపాతీస్ రెడీగా ఉన్నాయి, ఇంకెందుకు లేట్ అన్నట్టు పెట్టేశాను అనమాట. శనివారం వస్తే ఇంకా మా బాబు అడుగుతాడు అనమాట, మమ్మీ ఏం చేస్తున్నావు అంటాడు. అంటే చాలా స్వీట్గా అలా అడిగేస్తాడు అనమాట. ఇంకా వాడు అలా అడగగానే ఇంకా కాదనలేను కదా, వాడికి చాలా ఇష్టము చపాతీ అంటే. నేను చేసే చపాతీ అండ్ ఈ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం నా కొడుక్కి. ఇంకా అందుకని చెప్పేసి వాడి కోసమైనా సరే ఖచ్చితంగా చేస్తానండి. ఇంకా అందుకని చెప్పేసి ఆ రోజైతే అలా చేశానన్నమాట. చపాతీ అండ్ పన్నీర్ కాదు, మామూలు ఆలు కుర్మా. ఇంక ఇది వచ్చేసి ఇంకా పెట్టిచ్చేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి సండే రోజు vlog అండి. సండే రోజు ఏమంటే ఇంకా ఖాళీ ఉంటుందా సండే అనుకుంటామని, కానీ ఎక్స్ట్రా పని అంతా ఈ రోజే ఉంటుందండి. అంటే చెప్పాను కదా, ఒక వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను కదా. ఇంకేమంటే నేను డైలీ అయితే షాప్ దగ్గరికి అలా వెళ్తాను కాబట్టి పిండ్లు వేయడానికి అయితే కుదరదండి. సో సండే రోజు అయితే మంచిగా వేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టేసుకుంటాను. బట్ కానీ అలా పెట్టకూడదు. ఏమంటే ఈ మధ్యలో మళ్ళీ ఒక్కసారి వేస్తానండి. ఏదో ఒక్క రోజు కొంచెం ఖాళీ చూసుకొని షాప్ దగ్గర నుండి వచ్చాకైనా అప్పుడు వేస్తాను. అలా అనమాట. ఒక్కొక్కసారి, ప్రతిసారి వేయనులే, ఒక్కొక్కసారి అలా వేస్తాను. ఇంకా గ్రైండర్ వేసేసి ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. ఇక దోశకు అనేది వేయాలన్నమాట. సో నేనైతే నా శనివారం అండ్ సండే రోజైతే ఇలా గడిచిపోయిందండి. మరి మీరు ఎలా గడిచిపోయి మీకే అంటే మీరేం చేశారు సండే రోజు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారా, గ్రైండర్ ఆగిపోయిందనమాట. ఏమంటే వాటర్ లేవు కదా, వాటర్ లేకపోవడంతో అంటే వాటర్ ఎక్కువ లేకపోవడంతో ఆగిపోతుందన్నమాట, కొంచెం లోడ్ ఎక్కువ అయ్యేటట్టు. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ అలాగా వేసాను అనమాట. ఆ రోజు ఏమంటే సండే రోజు లైవ్ కూడా చేశానండి. బట్ కానీ నాకు లైవ్కి ఎందుకనో ఏమో నాకు అర్థం అవ్వడం లేదండి. కొత్త వారు ఎవ్వరూ రావడం లేదు, మన వాళ్ళు మాత్రమే వస్తున్నారు. అంటే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు మన వాళ్ళు మాత్రమే వస్తున్నారు. సో ఇంకా ఎందుకనో ఏమో చెయ్యాలి, ఏదైతే అది అయింది అన్నట్టు ఆ రోజే 3 సార్లు ఏమో పెట్టాను లైవ్ సండే రోజు. అంటే కొంచెం కొంచెంగా ఆఫ్టర్నూన్ అయితే కొంచెం ఎక్కువసేపే పెట్టాను, మధ్యలో అయితే ఒక 2 సార్లు ఏమో పెట్టేశాను, వెంటనే ఆపేసాను, ఇంకా ఎక్కువసేపు అయితే ఉంచలేదులేండి. ఇంక ఇది వచ్చేసి శనివారం అనమాట. సండే రోజు శనివారం అందరూ ఇంట్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయ్యి వేడి వేడిగా ఏమైనా వేసి పెట్టి మమ్మీ అన్నారు పిల్లలు, మా హస్బెండ్ అందరూ అడిగారు అనమాట ముగ్గురును. సరే అని చెప్పేసి ఇంకా పకోడీ వేస్తాను తింటారా అని అన్నా, తింటామన్నారు. ఇంకా సరే అని చెప్పేసి పకోడీ అనేది వేసేస్తున్నానండి. ఇందులో నేను కొంచెం కరివేపాకు, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. బట్ కానీ అవి వేస్తే మా పిల్లలు అంత ఇష్టంగా తినరనమాట. ఇంకా అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయ అల్లం వేయలేదు. అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనేమంటే కొంచెం మెత్తటి పకోడీ లాగా వేసాను అనమాట. గట్టి పకోడీ వేసుకున్నా చాలా బాగుంటుంది, కానీ నేను మెత్తగా వేసానండి. ఈ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సండే రోజు మీరే అంటే మీకు సండే ఎలా గడిచింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.